నమస్కారం, Police Nigah TV న్యూస్ కి స్వాగతం. సేవా కార్యక్రమాలతో కేటీఆర్ పుట్టినరోజు వేడుకలు. పదవుల కంటే ప్రజాసేవే ముఖ్యం. గిఫ్ట్ ఏ స్మైల్ కింద నూట యాభై మందికి కుట్టు మిషన్లు, ఐదు మంది వికలాంగులకు స్కూటీలు పంపిణీ. కేటీఆర్ స్ఫూర్తితో సమాజ సేవలో తాజా మాజీ జెడ్పీటీసీ పట్నం అవినాష్ రెడ్డి.
తెలంగాణ ఉద్యమ నేతగా, మంత్రిగా B R S party working president Kalvakuntla Taraka Rama Rao K T R స్ఫూర్తితో సమాజ సేవకు, పేదలను ఆదుకునే సేవ భావానికి అలవాటు పడతామని బీఆర్ఎస్ పార్టీ రంగారెడ్డి జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు షాబాద్ మాజీ జడ్పీటీసీ పట్నం అవినాష్ రెడ్డి అన్నారు. కేటీఆర్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని షాబాద్లోని స్టార్ గార్డెన్లో ఆయన సొంత డబ్బులతో నూట యాభై మంది నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లను, ఐదు మంది వికలాంగులకు స్కూటీలను అందించారు. ఈ సందర్భంగా తాజా మాజీ జడ్పీటీసీ పట్నం అవినాష్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ జాతిపిత కేసీఆర్ అడుగుజాడల్లో యువనేతగా కేటీఆర్ తెలంగాణ సమాజ పునర్నిర్మాణం కోసం చేస్తున్న సేవలో తాను భాగస్వామ్యం అవుతానని, ఇందులో భాగంగానే ఇప్పటి వరకు దాదాపుగా రెండు కోట్ల వరకు స్కూటీలను, కుట్టు మిషన్లను, ట్రై సైకిళ్లను అందించినట్లు అవినాష్ రెడ్డి వెల్లడించారు. సమాజంలో పదవుల కంటే ప్రజాసేవతో ఉన్న సంతోషం, ఆనందం ఇంకొకటి ఉండదని అన్నారు. రాజకీయాలకు అతీతంగా షాబాద్ మండలంతో పాటు రంగారెడ్డి జిల్లాలో ఎక్కడైనా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, పేదల కోసం అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. దేశంలోని యువనేతల్లో ఒకరుగా నిలుస్తున్న కేటీఆర్ తెలంగాణ రాజకీయ వ్యవస్థలో ధృవతారని, ఆయన స్ఫూర్తి అందరికీ అవసరమని చెప్పారు. ఎన్నికలు రాజకీయాలతో సంబంధం లేకుండా కేసీఆర్ అడుగుజాడల్లో తెలంగాణ సమాజ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని అవినాష్ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో షాబాద్ మాజీ జడ్పీటీసీ జడల రాజేందర్ గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నక్క శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ ప్రభాకర్ రెడ్డి, టీఏసీఎస్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి, మాజీ కోఆప్షన్ మెంబర్ చాంద్ పాషా, మండల పార్టీ అధ్యక్షులు నరసింగరావు, నరసింహారెడ్డి, రామ్దేవ్ యాదవ్, మాచనపల్లి మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి, కేసారం మాజీ సర్పంచ్ శ్రీరామ్ రెడ్డి, షాబాద్ మాజీ సర్పంచ్ వెంకటయ్య యాదవ్, మధుసూదన్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, సత్యం, రాములు, కృష్ణ, తాజా మాజీ ఎంపీటీసీ మధుకర్ రెడ్డి, నారాయణ రెడ్డి, శ్రీను, రుద్రారం మాజీ సర్పంచ్ సతీష్, సంకపల్లి గూడెం తాజా మాజీ సర్పంచ్ దర్శన్, ఇమ్రాన్, ముక్రం ఖాన్, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రంగం అభివృద్ధి.
మరి పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ప్రతిష్టంగా కేటీఆర్ అన్న గారు గిఫ్ట్ ఎ స్మైల్ అనే కార్యక్రమం ఎప్పటి నుంచో తీసుకుని దీనికి ఎన్నికలతో కానీ దేంతో సంబంధం లేరు. ఈసారి మేము మహిళలకి కుట్టు మిషన్లు ఇద్దామని చెప్పేసి నిర్ణయించుకొని మహిళలకి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. దీనికి కానీ ఎన్ని ఎన్నికలకు కానీ ఎలాంటి సమయ సందర్భం లేదు. మనకి మాకు ఎన్నికలు వస్తాయో అని కూడా మాకు తెలియదు. మరి ముఖ్యంగా ఈరోజు బైక్లు కూడా ఇద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో కొంతమంది బెనిఫిషియరీ మా కార్యకర్తల బండ్లు కూడా ఇద్దాం అనుకున్నాం. ఆ బండ్లు కూడా ఎప్పటి నుంచో అనుకునే కార్యక్రమం తీసుకొని ఈరోజు కేటీఆర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ ఆఫ్ స్మైల్ సందర్భంగా ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇంకో ఇది నిరంతర ప్రక్రియ. ఈసారి మళ్ళీ నా పుట్టినరోజు రోజు మళ్ళా మళ్ళా మహిళలకు మళ్ళీ మిషన్లు ఇస్తాము, మళ్ళా బండ్లు ఇస్తాము, మళ్ళీ ఇంకేమైనా కొత్త ఆలోచనలు వస్తే తప్పకుండా అది కూడా తీసుకుంటాం. ఇదంతా నిరంతర ప్రక్రియ. ఈరోజు ఈరోజు ఎన్నికలు దీంతో సంబంధం ఉండదు. మేము గెలిచినా ఓడిపోయినా తప్పకుండా మేము ఇవన్నీ చేస్తూనే పోతాం. ఇది మరొక నిరంతర ప్రక్రియ కాబట్టి ఇవి ఆగేది లేదు. తప్పకుండా ఈరోజు మీకు వస్తే రేపు ఇంకొకరికి వస్తే తప్పకుండా వస్తాయి. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మీరు ఒకసారి చూడాలి. ఈరోజు మహిళలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ రోజు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి, ఇంకొకటి అక్కలకి అమ్మ అక్కలకి చెల్లెలకి స్కూటీలు ఉచితంగా స్కూటీలు ఇస్తా అని చెప్పేసి ఇలాంటి ఎన్నో అబద్ధాల మాటలు చెప్తే ఈరోజు మా అక్క చెల్లెలు గారు అమ్మ అందరూ నమ్మి కాంగ్రెస్ ఓటు వేయడం జరిగింది. మీ అందరికీ ఈరోజు ఒకటే ఒక విషయం చెప్తున్నా, ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చు. అది ఇప్పుడు ఇప్పుడు పది రోజుల తర్వాత రావచ్చు, నెల తర్వాత రావచ్చు. నేను నేను కానీ మన బీఆర్ఎస్ అంతా అందరం మీ మీ మెంబర్ ఉంటాం. తప్పకుండా మీరు ఏమేమి పని చేస్తున్నారో మేము అందరం చూస్తున్నాం. తప్పకుండా మీ ఎంత ఉండి తప్పకుండా మన అందరం మేమందరం కష్టపడి మిమ్మల్ని గెలిపించుకుంటాం. మీరు ఒక్కటే ఒక పని చేయాలి, పార్టీకి కష్టపడాలని చెప్పేసి మీ అందరికీ ఈరోజు కోరుకుంటున్నాను.